రాష్ట్రం దాదాపు 14 లక్షల నుంచి 15 లక్షల కోట్ల అప్పు ఉందని ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు చెప్తూ, మరోవైపు ఏ అయితే సంక్షేమ పథకాలు ప్రకటించారో వాటిని ఎలా అమలు చేస్తారని మీరు భావిస్తున్నారు?
ఆయన అమలు చేయాలి అంటే అతనికి ఉన్నటువంటిది ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకున్నందుకు ప్రత్యేకమైనటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి మహిళకి, ప్రతి ఒక్క ఓటరు మహాశైలందరికీ, ముందుగా ఎన్డీఏ కూటమిని బలపరిచిన పెద్దలకి, తెలుగుదేశం పార్టీ ఒక సైకో పరిపాలనని పంపించిన యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వారి అందరికీ హృదయపూర్వకంగా ముందుగా వారి అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రాన్ని బాగుపరుచుకోవాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలన్న సదుద్దేశంతో వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలని పక్కన పెట్టి కూడా ఒక చంద్రబాబు గారి సుదీర్ఘమైనటువంటి రాజకీయ చైతన్యం కలిగి రాష్ట్రాన్ని బాగా డెవలప్ చేస్తారన్న ఆశతోటి అవకాశం ఇచ్చారు. చంద్రబాబు గారు అప్పుల మీద ఆధారపడి ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాననలేదు. చంద్రబాబు గారు అన్నది ఏంటంటే, రాష్ట్రంలో యొక్క సంపదని సృష్టిస్తా, ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పిస్తా, తెలుగు వారి యొక్క కీర్తిని చాటి చెప్తా, 10 మంది దగ్గరికి వెళ్ళి మనం పనిచేసే కంటే 10 మందిని మనం వారికి ఉద్యోగ భరోసా కల్పించగలిగితే ఆంధ్ర రాష్ట్రం అదే డెవలప్ అవుతుందని చెప్పి విజన్ 2020 అతను పెట్టుకున్నాడు. అలాగే అతను చేసినటువంటి నగరాల అభివృద్ధి కనబడుతుంది, అలాగే మౌలిక వసతులు కనబడ్డాయి. ఆయన సంపదను సృష్టించి సంపదను పంచిపెడతానంటున్నాడు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేలులు కోరి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మార్పు కోరి ఒక సైకోని పంపించారు. ఒక మంచి నాయకుడికి అవకాశం ఇచ్చారు. వాళ్ళకి ఒక 100 రోజుల అవకాశం.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే, నేను ఎందుకు ఓడిపోయానో నాకు అర్థం కావట్లేదు, ఈవీఎంలు ఏదో జరిగింది, శకుని పాచికలు పారినియ్యి అంటూ ఏదో కొత్త కథలు అనేది అల్లే పరిస్థితిలో ఉన్నారు. ఎందువల్ల అంటారు?
అదే కథల మీద పిట్ట కథగా అతనికి 151 సీట్లు వచ్చినప్పుడు అదే ఈవీఎంల మీద ఆయన విశ్లేషణ పెట్టి మన పత్రికాముఖం ముందు వీవీప్యాట్ ఎలా వస్తుంది, వీవీప్యాట్లో ఎవరికి ఓటు నమోదు చేశాము, ఎన్ని సెకండ్లు ఉంటుందో అనేది అన్నీ స్పష్టంగా చెప్పినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు అదే ముఖ్యమంత్రి నోటి నుండి ఈరోజు మాట్లాడుతున్నారు. సరే, ఇప్పుడు ఆయన రాజ్యసభలో అతనికి ఈవీఎంలు ట్యాప్ చేశారని చెప్పేసి ఇది ఉంది. ప్రత్యేక హోదా గురించి మాట్లాడమని ఇన్ని రోజులు మర్చిపోయినటువంటి అంశాల మీద మాట్లాడుతున్నాడు. కాబట్టి వాళ్ళ యొక్క రాజ్యసభ సభ్యులు చేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర ఈవీఎంలు ట్యాప్ జరిగినాయి, మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నాకు ఓటేయకుండా చంద్రబాబు గారికి వేశారని చెప్పేసి ఈ అంశాన్ని లేవనెత్తే దమ్ము ధైర్యం కలిగిన సింహం ఎవరైనా రాజ్యసభలో ఉండి ప్రస్తావన తీసుకురాగలుగుతారేమోనని ఈ సభాముఖంగా నేను అడుగుతున్నా.
అంటే ఇక్కడ ఒక విషయం, మరి స్పీకర్ ఏదైతే ఓం బిర్లా గారి ఎన్నికలో కూడా సంపూర్ణ మద్దతు మేము ఎన్డీఏకి తెలియజేస్తున్నామంటూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన లేఖ, అలాగే చెప్పిన మాట ఎలా చూడాలంటారు? మరి రాజ్యసభలో తగినంత మెజార్టీ లేదని తెలుసు. ఈ ఎంపీలు ఏదైతే వైసీపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో సపోర్ట్ చేయాలి బిల్లులకి. ఆ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా గురించి అడగకుండా ఇప్పుడు దాన్ని తెర మీదకు తీసుకురావటం వెనుకున్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు?
అదేదన్నా ఉండాలనుకున్నప్పుడు నిన్న ఎన్డీఏ బిర్లా తీర్పుకి వాళ్ళ అభ్యర్థిని బలపరచమని చెప్పేసి నువ్వు బిల్ పాస్ చేసుకోవటం ఎందుకు? నువ్వు ఫ్లోర్ లీడర్కి నువ్వు చెప్పుకొని మీరందరూ కలిసి ఎన్డీఏ కూటమికే నువ్వు ఓటేయమని చెప్పావంటే నీ అంతరంగికంగా పైనేమో చప్పట్లు కొడుతున్నావు, కిందేమో కాళ్ళు ముక్తుతున్నావు, నోటితోటేమో చంద్రబాబును విమర్శిస్తున్నావు, ఎన్డీఏ కూటమిని విమర్శిస్తున్నావు. ఇక్కడే నీ రాజనీతి కనబడుతుంది. నొసులు నోటితో తింటున్నావు, అశుద్ధాన్ని ముడ్డి ద్వారా వదులుతున్నావు, నొసులుతో ఎక్కిరిస్తున్నావు. నీ రాజకీయ చాణక్యం నీకు లేదు, రాజకీయ పరిపక్వత లేదు, రాజకీయ అవినీతి పాల్పడ్డ వ్యక్తి నీ కేసులు ఎక్కడ బయటపడతాయో అన్న భయం చొప్పున అందరితో అనుకూలంగా ఉంటున్నావు, ఎక్కడికొచ్చి వెక్కిరిస్తున్నావు. ఇక్కడే కనబడుతుంది నీ ఉదాసీనత వైఖరి.
ఇక్కడ ఇంకో విషయం కనుక చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ ప్యాలెస్లు ఏంటంటారు అసలు? ఈ 26 జిల్లాలు, 26 ప్యాలెస్లు, మళ్ళీ ఆయనకు సొంతగా ఒక 5-6 సొంత ప్యాలెస్లు, ఈ రాజభవనాలు లాంటి ఇళ్ల నిర్మాణం అసలు ఎలా చూడాలంటారు? పార్టీ ఆఫీసులు కూడా ఒక రాజభవనం లాగా.
అవి మొన్నటిదాకా పార్టీ ఆఫీసులని చెప్పలేదండి. రెండోది ఋషికొండ ప్యాలెస్ ఒక సందిగ్ధం చెప్దాం. విఐపీలు వస్తే విఐపీలు ఉండటానికి ఒక వసతి కల్పించడానికి మా జగన్ గారు ముందు చూపుతో ఆలోచించి ఇన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించారు ప్రజాధనాన్ని అని చెప్పారు. ప్రజాధనంతో కట్టేటువంటి ప్రజా ప్యాలెస్ని చూపించటానికి 5 సంవత్సరాల పాటు దాచిపెట్టి పరదాల చాటున దొంగచాటుగా కట్టడంలో ఆంతర్యం ఏమిటి? రెండోది,
నీ ఇల్లు నువ్వు చూపిస్తావా అని అడుగుతున్నారుగా. మరి అంబటి రాంబాబు కూడా అడుగుతున్నాడు, కొడాలి నాని అడుగుతున్నాడుగా, మీ ఇల్లు అయితే మీరు చూపిస్తారా, చంద్రబాబు కొంప ఏమన్నా చూపించాడా అని చెప్పి మరి కొడాలి నాని అడిగాడు కదా.
మా ఇల్లు మేము కట్టుకుంటున్నప్పుడు ఇంటికి మున్సిపల్ పర్మిషన్ తెచ్చుకుంటాము, ఇంజనీరింగ్ పర్మిషన్ తెచ్చుకుంటాము, అలాగే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, గ్రామ సచివాలయం వాళ్ళందరికీ తెలియజేసి ఇసుక, కంకర, లోపల కావాల్సిన సామాగ్రి మొత్తం తీసుకెళ్తాము. అవన్నీ ఇల్లు కట్టుకునేటప్పుడు ఇన్ని తెచ్చుకుంటున్నప్పుడు ఇంటికి ఒక ప్లాన్ ఉంటుంది, దానికి ఒక బ్లూ ప్రింట్ ఉంటుంది, ఇది దీనికి కడుతున్నామని చెప్పేసి మున్సిపాలిటీలో ఒక ప్లాన్ తెచ్చుకుంటాం. ఇవి నువ్వు ఏమి తెచ్చి నువ్వు ఇప్పుడు ప్రతి జిల్లాలో నువ్వు కట్టావండి మినిస్టర్ గారు, ఆ మాత్రం కూడా అవగాహన లేదా నీకు? ఇట్లాంటి ప్లాన్ లేని వ్యక్తుల్ని తీసుకొచ్చి పనికి మాలిన ఎదవలందరినీ నువ్వు పెట్టుకొని మంత్రివర్గంలో పెట్టుకొని నా ఇల్లు నేను కట్టుకునేదేంది? నా ఇల్లు నేను కట్టుకోవాలనుకుంటే నేను రోడ్డు మీద ఏం పని చేసినా ఇసుక కుప్ప కనబడితే అక్కడికి వచ్చి సచివాలయం ఇక్కడ ఎందుకు ఇసుకుంది, ఎందుకుంది, ఏందని ప్రతిదీ ప్రజలు గమనిస్తారు. అలాగే ఇంతలా ఋషికొండ ప్యాలెస్ కట్టినప్పుడు ప్రజలను నువ్వు లోపలికి రానివ్వటంలో నీ కారణం కనబడింది కదా.
ఎవరికైనా అద్దెకిచ్చుకోవచ్చు అని చెప్పి రోజే చెబుతుంది కదా దాన్ని.
అవునండి, శుభ్రంగా ఆమెనే అద్దెకిద్దాం, శుభ్రంగా ఆమెనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి, ఆమె పర్యాటక శాఖ ఉంది కదా, ఆమె అద్దె వసూలు చేయటానికి ఇప్పుడు ఆమెకి మంత్రి పదవి లేదు. గతంలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉంది, మేము విమర్శించటం బాగోదు. ఇప్పుడు ఆమె ఎక్కడుందని చెబితే ఆమెను తీసుకొచ్చి అక్కడ వాకిట్లో కుర్చీ వేసి సోఫా వేసి కూర్చోబెట్టి వచ్చిపోయే ఋషికొండ ప్యాలెస్కి టోకెన్లు తీసుకునే సిస్టంలో ఆమెను పెట్టాలని నిర్ణయించాం. ఆమెకి ఒక సగర్వమైనటువంటి ఒక పదవి ఇద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే వాకిట్లో కూర్చొని ఒక హోటల్ ఉందండి, టోకెన్స్ తీసుకొని బిల్స్ ఇచ్చిన విధానంగా ఋషికొండ ప్యాలెస్ మా అన్న అద్భుతంగా కట్టాడు. వచ్చిపోయే విజిటర్స్ అందరి దగ్గర ఆమె టోకెన్ సిస్టమ్గా కూర్చోబెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆమె అడ్రస్ చెప్తే ఆమెను తీసుకొచ్చి అక్కడ సగర్వంగా ఓ పదవి ఇచ్చి కూర్చోబెడతాం.
ఏంది అది అసలు ట్రోలింగ్ అనాలా లేకపోతే ఏమనాలి? ఆమె కదా అద్దెకి ఇవ్వమంది. ఆమె పర్యాటక శాఖ మంత్రిగా ఇది పెద్ద పెద్ద వాళ్ళు ఉండటానికి కట్టాను అనే మాట అయితే వాడుతుంది కదా.
అవునండి, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు. ఆ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి వెళ్ళేటప్పుడు విజిటర్స్కి టోకెన్ పాసు, వాళ్ళ దగ్గర VIP pass ఉందా, వెహికల్ పాస్ ఉందా, ఇవన్నీ నిర్ధారించుకోవటానికే కదా ఆమెకు ఒక సోఫా వేసి ఆమెకు ఒక పదవి ఇచ్చి ఆమెను అక్కడ కూర్చోబెడతాము. ఆ ఋషికొండ ప్యాలెస్కి వచ్చినటువంటి కరెంటు బిల్లులు, ఋషికొండ ప్యాలెస్ కట్టినటువంటి తెచ్చినటువంటి బ్యాంకు నిధులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ విజిటర్స్ ద్వారా సంపాదించి తీసుకెళ్ళి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఆమె కట్టిద్ది. అందుకని ఆమెని అక్కడ కూర్చోబెడతాం, వాకిలి కాడ కాపలా పెడతానికి మేము సిద్ధంగా ఉన్నాం కదా.
ఇప్పుడు స్టార్టింగ్లోనే అడిగాను, ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు సాధ్యమేనా అని. దానికి పూర్తిగా ఆన్సర్ ఏమైనా చెప్పగలరా నాకు?
సంక్షేమ పథకాలు సాధ్యమేనా అంటే రాష్ట్రంలో ఎన్ని అప్పులు పెట్టాడు, ఎంత వడ్డీలు కట్టాలి, చంద్రబాబు గారి విజన్ మీద ఇవన్నీ మనం తలుచుకోవటం చాలా ఇది. కానీ బాబు గారు సంపద సృష్టిస్తానన్నారు. సంక్షేమ పథకాలు ప్రతిదీ కూడా ఎన్డీఏ కూటమిలో భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ వీళ్ళందరూ సంక్షేమ పథకాలు ప్రతిదీ కూడా నేరుగా ఏదైతే గతంలో అవలంబించారో వాళ్ళందరినీ ఉద్యోగస్తులను కొనసాగిస్తూ ఇంతకంటే మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు ఇంకా మంచి మంచివి తీసుకొచ్చి భవిష్యత్తు భావితరాలను దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు గారు తెస్తారన్న ఆశాతోనే 6 కోట్ల ఆంధ్రులు విశ్వసించి ఓటు వేసి గెలిపించుకున్నారు. 100 రోజుల్లో వీటన్నిటిని అమలు చేయడానికి తెలుగుదేశం పార్టీ పూర్తిగా మంత్రివర్గ విస్తరణ జరిగి ఎమ్మెల్సీ నామినేటెడ్ పదవులు కూడా అయిన తర్వాత రాష్ట్ర స్థాయి భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇదిరా ప్రభుత్వం అనేది విధంగా ప్రజల్ని చైతన్యవంతుల్ని చేస్తారు. ప్రజలకు కావలసిన మౌలిక వసతులు వారి ఇంటి ముంగిటికి తీసుకురావడానికి తెలుగుదేశం పార్టీ అహర్నిశలు కష్టపడిద్ది. చంద్రబాబు గారు నిద్రలేని రాత్రులు గడిపి ప్రజలకి సంక్షేమ పాలన అందించే విధంగా ఆయన యొక్క మైండ్లో, ఆయన యొక్క ఆలోచనలో భావితరాలని దృష్టిలో పెట్టుకొని చేసే ప్రతి పనిలో సందిగ్ధమవుతాడని మేము ఘంటాపదంగా చెప్పగలుగుతాం.